హలో అండి, మా ఊళ్ళో జరిగే ముక్కోటి ఏకాదశి ఉత్సవం చూద్దాం, వచ్చేసేయండి. విజయవాడలో అవనిగడ్డ బస్సు ఎక్కాం, కరకట్ట బస్సు అండి. ఇది మా ఊరి మీదుగా వెళ్తుంది కాబట్టి శ్రీకాకుళంలో దిగేయచ్చు అనమాట. మొత్తానికి శ్రీకాకుళంలో బస్సు దిగేసాం. ఇది మా ఊరి వినాయకుడి గుడి అండి. ఇది కట్ట మీద ఉంటుంది కాబట్టి ఊర్లోకి వచ్చే ప్రతి ఒక్కళ్ళు వినాయకుడికి దండం పెట్టుకుని ఊళ్ళోకి వస్తారనమాట. పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇటు పక్కన రావి చెట్టు. ఎన్నో వందల సంవత్సరాల క్రితం రావి చెట్టు అండి. దీని మాను చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంత పాతకాలం నాటి చెట్టు ఇది అని. ఇలా ఊరిని కనెక్ట్ చేస్తూ వంతెన, పక్కనే కాలవ, వంతెనకి లెఫ్ట్ సైడ్లో ఆంజనేయ స్వామి గుడి. ఇలా ముందుకు వస్తుంటే ఇలా గొర్రెలు వెళ్తున్నాయండి. చూస్తేనే పల్లె వాతావరణం అర్థమైపోతుంది కదా మీకు. ఇది చిన్న విలేజ్ అండి, కానీ చుట్టుపక్కల గ్రామాలకి ఇదే పెద్ద ఊరు అన్నమాట. ఇక్కడ మా మేనకోడలు వెయిట్ చేస్తున్నారు.
మా అన్నయ్య కూతురు, అదేమో దాని కూతురు, ఇదేమో మా అన్నయ్య కూతురు, అన్నయ్య రెండో కూతురు.
అన్నయ్య రెండో కూతురు.
Hi hi. ఈ వీడు బుడ్డోడు, నేను గుర్తున్నానా?
ఇది మా వదిన మేనత్త కూతురు అన్నమాట. పోటీపడి ముగ్గులేసేవాళ్ళం చిన్నప్పుడు, కానీ ఇప్పుడైతే మర్చిపోయామనుకోండి. ఇది గుడికి వెళ్ళే దారి. ఈ దారంతా రకరకాల స్టాల్స్ పెడతారనమాట ముక్కోటి ఏకాదశి రోజు. చాలా ఊర్ల నుంచి కొన్ని వందల వేల మంది వస్తారండి. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడంతా స్టాల్స్ అన్నీ దొరకని వస్తువు అంటూ ఉండదండి. ఎందుకంటే మనకి చిన్న సైజు మాయాబజార్ అని చెప్పచ్చండి. హైదరాబాద్లో ఉండే వాళ్ళకి మాయాబజార్ బాగా తెలుసు అనమాట. ఇలా మొత్తం అన్ని రోడ్లలోనూ షాప్స్ అన్నీ పెట్టేస్తారనమాట. ఇవన్నీ చూసుకుంటూ కాకులేశ్వర స్వామి గుడిలోకి వెళ్ళిపోయాం. ఇప్పుడు ఉత్తర ద్వార దర్శనం చేసుకుందాం, వచ్చేసేయండి.
జనం వస్తున్నారు.
మళ్ళీ కళలకి, భజనలకి అన్నిటికీ కూడా మళ్ళీ వెలుగొచ్చింది. స్వామివారు వైభవంగా ఉన్నారు. ఇది సత్యం, అబద్ధాలు మాట్లాడే ప్రశ్న లేదు ఈ దేవాలయంలో ఉండి.
మా ఊరి దేవుడు శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు అండి. రాజ్యలక్ష్మి, భోగలక్ష్మి అమ్మవార్లు అనమాట. సో ఫైనల్గా దర్శనం అయితే చేసుకుని బయటకు వచ్చేసాం. ఇక్కడంతా భజన మండలి వాళ్ళు అనమాట. చాలా గ్రూప్స్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ముందే రిజిస్టర్ చేసుకుంటారనమాట, ఇక్కడ మేము భజనలు చేస్తాము అని. అంత గొప్ప విశిష్టత ఉన్న దేవాలయం. ఇక్కడంతా ప్రసాదాలు, పులిహార ఇంకా శనగల ప్రసాదం వచ్చిన అందరికీ పంచుతారండి. చాలా డిసిప్లిన్గా అసలు ఒక్కళ్ళకు కూడా మిస్ అవ్వకుండా ప్రసాదాలు పంచుతారనమాట. కొన్ని వేల మంది వచ్చారండి ఇవాళ దర్శనానికి. మాకైతే దర్శనానికి దగ్గర దగ్గర 3.5 గంటలకు పట్టిందనమాట. ఇది శ్రీకృష్ణదేవరాయల విగ్రహం అనమాట. శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడే కూర్చుని ఆముక్త మాల్యదాన గ్రంథం రాశారట. అందుకని శ్రీకృష్ణదేవరాయల బొమ్మతో పాటు ఆముక్త మాల్యద మండపం అని ఇక్కడ కట్టించారనమాట. ఇక్కడ కాసుల పురుషోత్తమ కవి ఆయన విగ్రహం కూడా పెట్టించారనమాట. దీని స్టోరీ అంతా నేను మీకు విడిగా మళ్ళీ ఒక వీడియో చేస్తాను, ఫుల్ వీడియో తప్పకుండా చూదురు కానీ మా ఊరి విశిష్టత మీకు కూడా తెలియాలన్నమాట.
ఇక్కడ హరే రామ హరే కృష్ణ వాళ్ళు కూడా స్టాల్స్ పెట్టుకున్నారు. భగవద్గీత, భక్తికి సంబంధించిన పుస్తకాలు, ఇంకా శ్రీకాకుళ క్షేత్ర మహిమలు, ఇంకా కాకులేశ్వర స్వామి క్యాలెండర్లు అన్నీ కూడా ఇక్కడ సేల్ చేస్తున్నారనమాట. మెల్లమెల్లగా సాయంత్రం అయ్యేసరికి భక్తులందరూ వెళ్ళిపోయారు. చాలా వరకు రష్ తగ్గిపోయిందనమాట. ఎక్కువ ఉత్తర ద్వార దర్శనం టైంకే ఎక్కువ మంది ఉన్నారనమాట. దగ్గర దగ్గర 20,000 పైన వచ్చారండి భక్తులందరూ. సాయంత్రం అయ్యేసరికి మంచిగా లైటింగ్తో గుడంతా భలే అద్భుతంగా ఉందండి. అసలు ఎక్కడ చూసినా లైటింగ్ అనమాట. ఎంత చక్కగా ఉందంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి. శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు మహిమ చాలా పవర్ఫుల్ దేవుడు అనమాట. మేము ఆ ఊర్లో పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నానండి. పూజ అంతా అయిపోయి దర్శనాలన్నీ అయిపోయాక ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర అందరూ చక్కగా ఏకాదశి కదా, ఉపవాసాలు ఉన్న వాళ్ళంతా దీపారాధనలు చేసుకుంటారు. ఇక్కడ ఉత్సవమూర్తులు అన్నమాట. మళ్ళీ సాయంత్రం కూడా ఊరేగింపు ఉంటుంది. ఇలా వచ్చిన భక్తులందరూ చెప్పాను కదా, ఇక్కడ దీపాలు అవి పెట్టుకుంటారనమాట. మేమందరం కలిసి అంటే పెదనాన్న చిన్నాన్న పిల్లలం, అక్కడ పుట్టి పెరిగిన వాళ్ళందరూ తప్పకుండా ఈ ఉత్సవానికి ఊరికి వస్తారన్నమాట. మేమందరం కూర్చుని ఇక్కడ విష్ణు సహస్రనామం పారాయణ చేసామన్నమాట. మేమంతా పెదనాన్న చిన్నాన్న పిల్లలు అనమాట. అక్కలు అందరూ వచ్చారనమాట. అందరం కలిసి విష్ణు సహస్రనామం చదువుకున్నాం. ఇక్కడ గుడిలోనే చాలాసేపు దగ్గర దగ్గర 9 దాకా గుడిలోనే స్పెండ్ చేసామండి టైం అంతా. ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. నేను మా గుడి గురించి వివరంగా ఇంకో వీడియో చేస్తాను అనమాట. గుడి విశిష్టత, దాని కథ వివరం అంతా కూడా మీకు చెప్తాను అనమాట. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మీకు షేర్ చేస్తాను. ఎలా ఉంది ఈ వీడియో, మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. ఊరేగింపు అని చెప్పాను కదా, స్వామివారిని పల్లకీలో ఊరేగింపుకు తీసుకొస్తున్నారనమాట. ఇక్కడ మా ఊరి దేవుడు శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు, రాజ్యలక్ష్మి అమ్మవారు. ఇంత ఓపికగా వీడియో అంతా చూసినందుకు చాలా చాలా thanks అండి.